పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో సోమవారం రాత్రి ఎనిమిది గంటల నుండి హఠాత్తుగా వాతావరణంలోని మార్పుల వల్ల ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులతో కూడిన వర్షపాతం మొదలైంది. ఎంతో కష్టం చేసి పెట్టుబడి పెట్టి పండించిన మిర్చి పంట చేతికి వచ్చి అమ్ముకునే సమయానికి గిట్టుబాటు ధర లేక శీతల గిడ్డంగుల్లో నిల్వలు చేయడానికి మిర్చి ఆరబెట్టుకుంటే నిన్న వచ్చిన అకాల వర్షపాతం వల్ల తడిసి ముద్దైన పంటను చూసి రైతులు తల్లడిల్లిపోయారు. గిట్టుబాటు ధర లేక పెట్టిన పెట్టుబడులు వస్తాయో రావో అన్న సమయంలో ఈ వర్షం ఎంతో నష్టాన్ని మిగిల్చిందని రైతులు వాపోతున్నారు. వాతావరణంలో వచ్చే మార్పులను వాతావరణ శాఖ ముందుగానే గమనించి రైతులను హెచ్చరించాలని వాపోతున్నారు. రైతు పండించే పంటకు తప్ప ప్రతి వస్తువుకు ఖచ్చితమైన రేటు ఉంది. అలాగే రైతు శ్రమించి పండించే పంటకు సరైన గిట్టుబాటు ధర కల్పించి అకాల వర్షాల వల్ల నష్టపోతున్న రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మీ పేరు?
నా పేరు శివ, వీరాపురం.
ఎన్ని ఎకరాలు ధాన్యం వేశారు?
పద్దెనిమిది ఎకరాలు. రాత్రి కోసాను, కళ్ళం మీద ఆరబోసా. రాత్రి ఏడున్నర టైంలో వర్షం వచ్చి మొత్తం కొట్టుకుపోయింది కిందకి దాంట్లో.
మొత్తం ఆరబెట్టుకుంటున్నారా?
మళ్ళీ మొత్తం ఆరవేస్తున్నాం. అవి నీళ్లు నీళ్లు ఉన్నాయి ఇప్పుడు కూడా.
అంటే అది మళ్ళీ ధాన్యం మళ్ళీ బాగుపడుతుందా?
ఏం కష్టమేనండి.
కష్టం. ఎంత మార నష్టం రావచ్చు?
ఇప్పుడు కొంటమే పదమూడు వందలు పద్నాలుగు వందలు కొంటున్నారు. ఈ మరి గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా గవర్నమెంట్ ద్వారా తీసుకోకపోతే ఈ అసలు కొనేవాడు కూడా కష్టమే మరి.
ఏదైనా రైతుకి ఇబ్బంది.
రైతుకి చాలా ఇబ్బంది.
అండి, నా పేరు సురేష్. నేను ఒక ఇరవై ఎకరాలు వేసాను. రాత్రి ఒడ్డు తీసుకొచ్చాను. ఇట్లా వానకు అనుకోకుండా తడిసిపోయి బాగా ఇబ్బంది పడుతున్నాము. కనీసం బస్తా వచ్చి పద్నాలుగు వందల యాభై పది వందలు కొంటున్నారు. దానికి కనీస మందు కట్ట రేటు కూడా రావట్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఉన్నాం.
మొత్తం ఆరబెట్టుకుంటున్నారు. నీ ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాల వడ్లు. అంటే ఇప్పుడు మన పల్నాడు ప్రాంతం మొత్తం ఉన్నారా ఇక్కడ మార్కెట్ రేట్లో ఆరబోసుకోవడానికి?
దాదాపుగా ఉన్నారండి అందరూ. చాలా మంది దొరికారండి ఇవాళ.
మొత్తం తడిచిపోయింది.
మొత్తం తడిసిపోయింది. అనుకోకుండా వచ్చింది వర్షం. ఇక్కడ ఏమీ చేయలేము అసలు ఆ టైంలో, గాలి దుమ్ము.